Hi friends, Sai Satcharitra 33వ అధ్యాయం గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఇందులో ఊది మహిమ, తేలుకాటు, ప్లేగు జబ్బు, జామ్మీర్ లీల, నారాయణరావు జబ్బు, బాలబో సుతార్, అప్పాసాహెబ్ కులకర్ణి, హరిభావ్ కర్ణిక్ మొదలైన కథల గురించి చెప్పుకుందాం. చిన్న చిన్న వీడియోస్ రూపంలో చెప్తున్నాను కాబట్టి మీరు వినటానికి ఎక్కువ టైం ఏం పట్టదు. మినిమం 2 minutes, maximum 5 minutes. ఈ మాత్రము సాయి గురించి వెచ్చించడంలో తప్పులేదు. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. గత అధ్యాయంలో గురువు మహిమను వర్ణించాం. ఇందులో ఊది మహిమను వర్ణిద్దాం. మనమిప్పుడు గొప్ప యోగీశ్వరులకు నమస్కరించదాం. వారి కరుణా కటాక్షాలు కొండంత పాపాలను కూడా నశింపచేస్తాయి, మనలోని దుర్గుణాలను పోగొడతాయి. వారి సామాన్య పలుకులే మనకు నీతులు బోధించును, అమృత ఆనందమును ప్రసాదించును. ఇది నాది, అది నీది అనే భేదభావము వారి మనసులందు పుట్టదు. వారి రుణమును ఈ జన్మ యందు గాని వచ్చే పెక్కు జన్మల యందు గాని మనము తీర్చుకోలేము. ఊది మహిమ. బాబా అందరి వద్ద నుంచి దక్షిణ తీసుకొనుచుండునని అందరికీ తెలిసిన విషయమే. ఈ విధంగా వసూలు చేసిన మొత్తంలో ఎక్కువ భాగం దానం చేసి మిగతా దానితో వంట చెరుకును కొనుచుండేవారు. ఈ కట్టెలను బాబా దున్నిలో వేయిస్తుండేవారు. దాన్ని నిత్యము మంట పెట్టుచుండేవారు. అది ఇప్పటికీ అలాగే మండుతున్నది. అందులోని బూడిదనే ఊది అనుచున్నాం. బాబా దాన్ని భక్తులకు తమ తమ ఇండ్లకు తిరిగి పోయేటప్పుడు పంచిపెట్టేవారు. ఊది వలన బాబా ఏమి బోధించ ఉద్దేశించారు? ప్రపంచంలో కనిపించే వస్తువులన్నీ బూడిద వలె అశాశ్వతములు. పంచభూతాలచే చేయబడిన మన శరీరాలన్నీ సౌఖ్యములను అనుభవించిన తర్వాత పతనమై బూడిద అవుతాయి. ఈ సంగతి జ్ఞప్తికి తెచ్చుటకై బాబా భక్తులకు ఊది ప్రసాదాన్ని పంచిపెట్టుచుండేవారు. ఈ ఊది వల్లే బ్రహ్మము నిత్యమనియు ఈ జగత్తు అశాశ్వతమని, ప్రపంచములో గల బంధువులు కొడుకు గాని కూతురు గాని తండ్రి గాని తల్లి గాని మనవారు కారని బాబా బోధించేవారు. ఈ ప్రపంచాలోకి మనం ఒంటరిగా వచ్చాం, ఒంటరిగానే పోతాం. ఊది అనేక విధాల శారీరక మానసిక రోగాలను బాగు చేయుచుండేది. భక్తుల చెవుల్లో బాబా ఊది ద్వారా దక్షిణ ద్వారా నిత్యానిత్యాలకు గల తారతమ్యము, అనిత్యమైన దాని యందు అభిమాన రాహిత్యము గంట మోత వలె వినిపించుచుండేవారు. మొదటిది ఊది వివేకమును, రెండవది దక్షిణ వైరాగ్యాన్ని బోధించుచుండేది. ఈ రెండును కలిగి ఉన్నగాని సంసారమనే సాగరమును దాటలేము. అందువల్ల బాబా అడిగి దక్షిణ తీసుకునేవారు. షిరిడీ నుండి ఇంటికి పోయేటప్పుడు భక్తులకు ఊదియే ప్రసాదంగా ఇచ్చి కొంత నుదుటిపై రాసి వరద హస్తాన్ని వారి శిరస్సుపై ఉంచుచుండేవారు. బాబా సంతోషంతో ఉన్నప్పుడు పాడుచుండేవారు. పాటల్లో ఊది గురించి ఒకటి పాడుచుండేవారు. దాని పల్లవి: కళ్యాణరామ రారమ్ము గోనెలతో ఊదిని తేతెమ్ము. బాబా దీన్ని చక్కని రాగంతో మధురముగా పాడుచుండేవారు. ఇదంతా ఊది యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యం. దానికి భౌతిక ప్రాధాన్యం కూడా కలదు. అది ఆరోగ్యాన్ని, ఐశ్వర్యమును, ఆతురతల నుండి విమోచనమును మొదలగునవి ఇచ్చుచుండేది. ఇక ఊది గూర్చిన కథలను ప్రారంభించదాం. తేలుకాటు. నాసిక్ నివాసియగు నారాయణ మోతి రాంజాని అనే అతడు బాబా భక్తుడు. అతడు రామచంద్ర వామన మోదక్ అనే బాబా భక్తుని వద్ద ఉద్యోగం చేస్తుండేవాడు. అతడు ఒకసారి తన తల్లితో షిరిడీకి పోయి బాబాను దర్శించారు. అప్పుడు స్వయంగా బాబా అతడు మోదక్ సేవను మాని తాను సొంతంగా వ్యాపారం పెట్టుకోవాలని చెప్పాను. కొన్ని దినముల తర్వాత బాబా మాట సత్యమైంది. నారాయణ జానీ ఉద్యోగం మాని స్వయంగా ఆనందాశ్రమం అనే హోటల్ పెట్టాడు. అది బాగా అభివృద్ధి చెందింది. ఒకసారి ఈ నారాయణరావు స్నేహితునికి తేలు కుట్టింది. దాని బాధ భరించరానంత ఉండింది. అటువంటి విషయాల్లో ఊది బాగా పనిచేయును. నొప్పి ఉన్న చోట ఊదిని రాయవలెను. అంచే నారాయణరావు ఊది కొరకు వెతికారు. కానీ అది కనిపించలేదు. అతడు బాబా పటం ముందర నిలిచి బాబా సహాయం కోరి బాబా నామజపం చేసి బాబా పటం ముందు రాలి పడిన అగరబత్తి బోడి చిటికెడు తీసి దాన్నే ఊదీగా భావించి నొప్పి ఉన్న చోట రాశాడు. అతడు ఊది రాసిన చేయి తీసివేయగానే నొప్పి తగ్గిపోయింది. ఇద్దరు ఆశ్చర్య ఆనందాల్లో మునిగారు. ఇప్పుడు ప్లేగ్ జబ్బు గురించి తెలుసుకుందాం. ఒకానొకప్పుడు బాంద్రాలో ఉండే ఒక బాబా భక్తునికి వేరొక గ్రామాన ఉన్న తన కుమార్తె ప్లేగ్ జ్వరంతో బాధపడుచుండెనని తెలిసింది. అతడు తన వద్ద ఊది లేదని, కనుక ఊది పంపమని నానాసాహెబ్ చాందోర్కర్ గారికి కబురు పంపారు. ఈ వార్త నానాసాహెబ్కు టానా రైల్వే స్టేషన్ వద్ద తెలిసింది. అప్పుడు అతడు భార్యతో కూడా కళ్యాణ్ పోవుచున్నాడు. వారి వద్ద అప్పుడు ఊది లేదు. కావున నానాసాహెబ్ రోడ్డుపైన మట్టిని కొంచెం తీసి సాయి నామజపం చేసి బాబా అనుగ్రహాన్ని అభ్యర్థించి తన భార్య నుదుటిపై రాశారు. కబురు తెచ్చిన వ్యక్తి ఇదంతా చూశారు. ఆ భక్తుడి ఇంటికి పోయేసరికి 3 రోజుల నుండి బాధపడుచున్న వాని కూతురు జబ్బు నానాసాహెబ్ తన భార్య నుదుటిపై మట్టిని పూసినప్పటి నుండి తగ్గిందని విని మిక్కిలి సంతోషించాడు. అయితే ఇక జామ్నేర్ లీల, నారాయణరావు జబ్బు, బాలబువ సుతార్, అప్పాసాహెబ్ కులకర్ణి మొదలగు కథల గురించి తర్వాత వీడియోలో చెప్పుకుందాం. అయితే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దాన్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.